జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట తొంభై ఎనిమిది అశ్వత్థామకు వరము ఇచ్చినటువంటి శివుని గొప్పతనం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ విభాగంలో చూద్దాం. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయన ఋషిని, వైశంపాయన మహాశయ, అశ్వత్థామ ఉత్తర గర్భంలోనికి ఉన్నటువంటి శిశువును చెనకడానికి ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రము ఇంకా పనిచేస్తూనే ఉన్నది కదా. ఆ విషయాన్ని శ్రీకృష్ణుడు కానీ పాండవులు కానీ ఉత్తరకు కానీ ఇతర పాండవ కోడళ్లకు కానీ చెప్పలేదా అని అడిగాడు. రాజన్, ఈ విషయం ఇంతకుముందే మీకు చెప్పాను కదా. శ్రీకృష్ణ పరమాత్మ తాను తన యొక్క నిత్య వ్యాపారములు అనేటువంటి మనోవాక్కాయములతో అతడు చేస్తున్నటువంటి బ్రహ్మచర్య వ్రతముతో ఆ శిశువును ప్రతిజ్ఞాపూర్వకంగా మరలా ప్రాణం పోసి కాపాడేశాడు. కనుక ఇంకా బ్రహ్మశిరోనామకాస్త్రము ఉత్తర గర్భంలో ఉన్నటువంటి నీ తండ్రి విష్ణుచిత్తుడిని, అతడికే వేరే పేరు పరీక్షిత్తు, మీ తండ్రి గారి పేరు పరీక్షిత్తు, పరీక్షన్ మహారాజు విష్ణు వ్రతుడు. విష్ణు వ్రతుడు ఎందుకనంటే విష్ణువుతో కాపాడబడ్డాడు కనుక అతనికి విష్ణు వ్రతుడి పేరు కూడా వచ్చింది. మహారాజా, మనం ఉత్తర గర్భంలోని శిశువును శ్రీకృష్ణ పరమాత్ముడు కాపాడుట భాగవతంలో విపులంగా వ్యాసుల వారు బమ్మెర పోతనామాత్యులు కూడా వ్రాశారు. అది చదివితే ఇంకా విపులంగా మనకి తెలుస్తుంది. వైశంపాయన మహా మహర్షి మంచిది, నాకు అర్థం అయినది. కాకపోతే నాకు అనుమానము ఉన్నది ఏమిటంటే, అశ్వత్థామ దాదాపుగా మా ముత్తాత అర్జునునికి సమవీరుడు అని కదా చెప్తున్నారు. మరి అంతటి వీరుడు మరి అర్జున సమబరుడైనటువంటి ధృష్టద్యుమ్నుడిని, అతని అన్న శిఖండిని, అలాగే అతని సోదరులు ఉత్తమౌజుడు, యథా యుధామన్యుడు, నా తాతలు ఉపపాండవులు ఐదుగురు మహావీరులే కదా. వారిని మరి ఒక్క అశ్వత్థామ ఎలా సంహరించాడు? అశ్వత్థామ సమబలుడు కదా, మా దుష్టజుమ్నుడు ఎలా సంహరించాడు అనే అనుమానము పాండవులకు కానీ ఇంకెవరికి కానీ రాలేదా? ఇందుకు కారణం ఏమై ఉంటుంది? ఒక్క అశ్వత్థామ ఇంతమందిని ఎలా సంహరించాడు అని అడగలేదా మహర్షి అని అడిగాడు మహారాజు. రాజన్, ఈ అనుమానము మీ ముత్తాతలకు వచ్చింది. అందుకనే ధర్మరాజు అడిగాడు శ్రీకృష్ణ పరమాత్ముడిని, బావా శ్రీకృష్ణ, నా ఐదుగురు కుమారులు, అలాగనే మా బామ్మర్దులైనటువంటి శిఖండి, దుష్టజుమ్నుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు వీరంతా మహావీరులే. మరి వీరందరినీ ఒక్క అశ్వత్థామ ఆ రాత్రిపూట ఎలా సంహరించగలిగాడు? వారెవరూ మేల్కొని ఎదుర్కొనలేదా? ఇది ఎలా జరిగింది? అశ్వత్థామ దాదాపుగా మా బామ్మరిదైనటువంటి దుష్టజుమ్నుడికి సమవీరుడే కదా, మళ్ళీ సమవీరుడు వచ్చి అలా అంతమంది ఎలా సంహరించాడు అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు, ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను విను అంటూ చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అశ్వత్థామ శివుని వరప్రభావం వల్ల జన్మించిన వాడే. అలాగుననే ద్రుపద కుమారుడు దుష్టజుమ్నుడు కూడా శివుని వరప్రభావం వల్ల జన్మించిన వాడే. ఈ ఇరువురు కూడా దాదాపుగా అర్జున సమబలులు. శివుని వరప్రభావం లేకపోతే అశ్వత్థామ వచ్చి ఈ ద్రుపద కుమారులందరినీ సంహరించలేడు, ముఖ్యంగా దుష్టజుమ్నుడిని సంహరించలేడు. కానీ అశ్వత్థామ ఆత్మార్పణ చేసి శివుడిని మెప్పించాడు. శివుడు వచ్చి ప్రత్యక్షమై పాండవులను మినహా పాండవ పుత్రులను ఐదుగురిని, ద్రుపద రాజకుమారులను నీవు సంహరించగలవు, అది నీవు అధర్మంగా సంహరిస్తాను అని అనుకుంటే అంటూ అతనికి ఒక మహాఖడ్గాన్ని ఇచ్చాడు శివుడు. ఆ మహాఖడ్గం ప్రభావం వల్ల అధర్మంగా వారందరినీ నేను సంహరిస్తాను, ఆ పాపాన్ని స్వీకరిస్తాను అని చెప్పినటువంటి ఆ అశ్వత్థామ ఆ రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి నీ ఐదుగురు కుమారులను, మీ బామ్మరులు అందరినీ కూడా నిద్ర నుంచి లేపి మరి కుత్తుకలు కత్తిరించి సంహరించేశాడు. అంతేగాని అశ్వత్థామ యొక్క స్వంత బలము కాదు. ఎందుకంటే ఆ శివుడు కాలుని రూపంలో ఆ ఖడ్గములో ప్రవేశించి ఆ ఉన్మత్తంగా ఉన్నటువంటి అశ్వత్థామలో కూడా ప్రవేశించి కాలము తీరిన నీ ఐదుగురు కుమారులను, నీ బామ్మరులను, మిగిలి ఉన్న సైన్యాన్ని అతడు సునాయాసంగా శివుని దయ వల్ల, శివుని ప్రతాపం వల్ల నిర్మూలించగలిగాడు. అక్కడ శివుడే కాలుడుగా ఉండి వారందరినీ కూడా కాలము తీరింది కనుక వారందరినీ సంహరించాడు. ఇదంతా పాపాన్ని స్వీకరించినటువంటి ఆ దుష్ట అశ్వత్థామ దుర్యోధనుడికి ప్రీతి చేయడానికి కోసమని ఇలా పాపపు కార్యం చేశాడు మహారాజా ధర్మరాజా అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. బావా శ్రీకృష్ణ, నీవు శ్రీమన్నారాయణుడివి. ఆ పరమశివుని గొప్పతనము, ఆ శ్రీమన్నారాయణుడి గొప్పతనము నాకు సంక్షిప్తముగా తెలియజేయవా, వినాలని ఉన్నది అని అడిగాడు. మహారాజా ధర్మరాజా, పరమశివుని లీలలు మహత్యము ఇంత అని చెప్పలేము. అలాగే శ్రీమన్నారాయణుడి యొక్క మహత్యము లీలలు ఇంత అని చెప్పలేము. ఇద్దరికీ అసలు భేదమే లేదు. నాకు శివుడు బాగుగా తెలియను. శివుడు ఈనాడే కాదు, అనంత పూర్వకాలం నుంచి కూడా నాకు తెలియను. శివుడి గొప్పతనము ఇంత అంత అని చెప్పలేము. పరమశివుడు ఆది మధ్యము అంతము అనేవి లేనివాడు, పుట్టుక గిట్టుట అనేవి లేనివాడు. ఈ సృష్టికి రక్షణకు విధ్వంసానికి కూడా పరమశివుడే కారణము. అయితే ధర్మరాజా, పరమశివుడు భక్తికి లొంగిపోతాడు, ప్రీతి అవుతాడు. భక్తి భక్తులతో అతడు ప్రీతిగా ఉంటాడు. ఒకనాడు బ్రహ్మదేవుడు ప్రాణికోటిని సృష్టించాలనే కోరికతో పరమశివుడిని కలిశాడు. శివుని యొక్క స్పందన దర్శనం కొరకు బ్రహ్మదేవుడు చాలా వేల సంవత్సరాలు నీటిలో ఉండి అతని కొరకై తపస్సు చేశాడు. ఆ పైన ఆ బ్రహ్మదేవుడు తన తపోశక్తి వల్ల దక్షుడు అనే ఒకనిని సృష్టించాడు. ఆ సృష్టించిన దక్షుడికి బ్రహ్మదేవుడు ఆదేశమిస్తూ, దక్ష, నీవు సర్వజీవులను సృష్టించు, కను అని ఆదేశం ఇచ్చాడు. అలా సృష్టి కార్యం బాధ్యత దక్షునికి ఇచ్చినటువంటి బ్రహ్మదేవుడు తర్వాత చూస్తే ఆ దక్షుడు దేవతలను, రాక్షసులను, మనుష్యులను, పశుపక్ష్యాదులను, ఇతర అన్ని జీవులను సృష్టించాడు ఆ దక్షుడు. అలా దక్షుడు సృష్టించినటువంటి అన్ని జీవులు ఆకలితో మలమలాడుతున్నాయి. అవన్నీ వచ్చాయి. మమ్మల్ని సృష్టించిన ఓ దక్ష, మాకు ఆకలి తీర్చు, లేకపోతే నిన్ను మేము మృంగేస్తాం అని అడిగాయి. అలా జీవులన్నీ దక్షుని అడగగా ఎటూ తోచని ఆ దక్షుడు వచ్చి బ్రహ్మదేవుడితో మొరపెట్టుకున్నాడు. ఏం చెయ్యాలి మహాత్మా అని అడిగాడు. అలా అడగగా బ్రహ్మదేవుడు తాను సొంతంగా మొక్కలను, తీగలను, వృక్షాలను, పంటలను సృష్టించాడు.
దక్ష, నీవు సృష్టించిన ఆ జీవజాలము మొత్తము ఈ మొక్కలను, వీటి యొక్క పంటలను, ఫలాలను, దుంపలను తిని బ్రతకాలి అని చెప్పు అని ఆదేశం ఇచ్చాడు బ్రహ్మదేవుడు ఆ దక్షునికి. ఇంకా అవసరమైతే దక్ష, చిన్న జంతువులను పెద్ద జంతువులు వేటాడి తినవచ్చును, అది ఏ సృష్టి రహస్యం అని చెప్పాడు బ్రహ్మదేవుడు దక్షునికి. అదే మాట చెప్పాడు దక్షుడు మానవులకు, రాక్షసులకు, దేవతలకు, ఇతర జీవజాలానికి. అలా ఉండగా కొన్నాళ్లకు శివుడు నీటిలో తాను తపస్సు చేస్తూ ఉండి బయటకు వచ్చి చూశాడు. విశ్వములో దేవతలు, రాక్షసులు, మానవులు, పశుపక్ష్యాదులు, వృక్షములు అన్నీ సృష్టి చేసుకుబడి ఉన్నవి, సృష్టిలో ఉన్నవి. బ్రహ్మదేవుడు సృష్టించాడు గనుక. వీటిని చూసిన శివుడికి కోపం వచ్చింది. వెంటనే ఆ శివుడు కోపంతో తాండవం చేస్తూ తన లింగాన్ని పెరికి భూమిపైన ప్రతిష్ఠించాడు. అది చూసిన బ్రహ్మదేవుడు, పరమశివ, ఎందుకు ఇలా కోపము, ఎందుకు నీ లింగాన్ని పెరికి భూమిపైన ప్రతిష్ఠించావు అని అడిగాడు. బ్రహ్మదేవ, సృష్టి కార్యం చేయాలనే ఉద్దేశంతోనూ నేను ఇన్నాళ్ళు నీటిలో తపస్సు చేశాను, మహాశక్తి సంపాదించుకున్నాను. వచ్చి సృష్టి చేద్దామంటే ఇప్పటికే మీరు అంతా సృష్టి చేశారు, ఇంకా నాకు ఈ లింగం ఎందుకు? అందుకే నా లింగాన్ని పెరికి భూమిపైన ప్రతిష్ఠ చేశాను. నా లింగం వల్ల సృష్టి కార్యం జరగకపోతే ఇంకా నాకు ఈ లింగం ఎందుకు? అప్పుడు ఆ భూమిపై ఉన్నటువంటి ఆ శివలింగాన్ని చంద్రుడు, ఇతర దేవతలు, మానవులు అందరూ పూజించారు. ఇలా కొంత కాలకాలం జరిగిన తరువాత దేవతలంతా కలిసి ఒక మహాయజ్ఞం నిర్వహించారు. ఆ యజ్ఞంలో శివుని యొక్క గొప్పతనం తెలియక వారు శివునికి భాగం ఇవ్వలేదు. అయ్యో, శివునికి యజ్ఞ భాగం ఇవ్వలేదా అని బాధపడ్డాడు జనమేజయ మహారాజు. అవును మహారాజా, ఇది ఆది కాలంలో జరిగింది, నేడు కాదు. ఇది తెలుసుకున్న పరమశివుడు కోపాగ్నితో, చాలా కోపంతో వచ్చి ఆ యజ్ఞాన్ని, ఆ దేవతలను తన ధనస్సుతో తీవ్రంగా కొట్టాడు. ఆ యజ్ఞము లేడి రూపం ధరించి అగ్నితో కలిసి దూరంగా పారిపోయింది. ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి దేవతలు అందరినీ కాళ్ళు, చేతులు, పళ్ళు ఇరగ్గొట్టేశాడు శివుడు తన అస్త్రశస్త్రాలతో. అప్పుడు దేవతలంతా కలిసి ఆ శివుని యొక్క వింటి నారిని తమ యొక్క యోగబలంతో తెంచివేశారు. తరువాత వెళ్ళి శివుడిని ప్రార్థించారు. పరమశివుడు శాంతించి వారందరినీ కాపాడాడు. యజ్ఞ నిర్వాహకులైనటువంటి సవిత, పూషుడు, భగుడు ఇతర దేవతలందరికీ తిరిగి తిరిగి వారి యొక్క అవయవాలన్నీ కూడా తిరిగి ఇచ్చివేశాడు శివుడు. అప్పుడు అందరూ శివుడిని ఘోరంగా ప్రార్థించారు. మహావేగంతో ప్రార్థించారు, ఘనంగా ప్రార్థించారు. అప్పటి నుంచి శివుడి యొక్క గొప్పతనం తెలుసుకున్న దేవతలు ప్రతి యజ్ఞములో కూడా యజ్ఞ భాగాన్ని శివుడికి ఇచ్చారు. ధర్మరాజా, శివునికి నారాయణుడికి భేదమే లేదు, ఇద్దరూ ఒక్కటే. శివుడు చేయలేని కార్యమంటూ ఏదీ లేదు ఈ విశ్వంలో. అతని దయవల్లనే అశ్వత్థామ ఇంతటి ఘోర కృత్యం పాపాన్ని స్వీకరిస్తూ చేశాడు. మన వీరులు అర్జున, భీమ, సాత్యకి, ధృష్టద్యుమ్నులు ఆ కురువీరులను ఇంత సునాయాసంగా సంహరించారు అంటే దానికి కారణము పరమశివుడే. అలాగే నేడు పరమశివుని కృపతోనే అశ్వత్థామ ఈరోజు పాండవులు బిడ్డలు ఐదుగురిని, మహావీరుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు, అతని సోదరులు శిఖండి, ఉత్తమౌజుడు, యుధామన్యులను కూడా సంహరించగలిగాడు. కారణము శివశక్తియే. ధర్మరాజా, అధర్మపరులైనటువంటి దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని మరియు వారితో కలిసి యుద్ధము చేసిన మంచివారైనా సరే భీష్మ, ద్రోణ ఇతరులు కూడా ఈ యుద్ధంలో సంహరణకు గురయ్యారు. కారణం చిన్నపాటి అసత్యము అధర్మము చేసి అయినా సరే పెద్దదైన ధర్మాన్ని కాపాడే ధర్మ సూక్ష్మం వల్లనే ఇదంతా జరిగింది. దీనికి కారణం ధర్మ సంస్థాపన. దీనికి సాంబశివుడు కూడా సహకరించాడు పూర్తిగా. ఇలా ధర్మ సంస్థాపనకు చేయకపోతే ధర్మము పైన రానున్న కాలంలో ప్రజలకు నమ్మకం ఉండదు కదా. అందుకే ఇలా ధర్మ సంస్థాపన చేయవలసి వచ్చింది అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.